Good morning, welcome to Biz Buzz. నేను జ్యోత్స్న. స్టాక్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, లిస్టెడ్ కంపెనీస్ ఏమున్నాయి, రికమెండేషన్స్ ఎలా ఉన్నాయి తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయండి. మీ డౌట్స్ని క్లారిఫై చేసేందుకు మనతో పాటు ఉన్నారు Ganugapati trading academy chairman G Sriramachandramurthy గారు. వారిని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కి కాల్ చేయండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, నిన్న కూడా లాభాలతోనే క్లోజ్ అయినటువంటి సిచ్యువేషన్ చూసాము మార్కెట్స్.
క్లోజ్ అయింది. అవునండి.
అండ్ ఇవాళ ఎలా ఉండే ఛాన్సెస్ ఉంది, గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, మూవ్మెంట్స్ అంతా?
ఇవాళ గ్లోబల్ మార్కెట్స్ వచ్చి రాత్రి యుఎస్ మార్కెట్స్ డౌన్ అయినాయండి. మెయిన్గా నాస్డాక్ వచ్చి వన్ పర్సెంట్ డౌన్ అయింది. అలాగే డౌ జోన్స్ కూడా వన్ ఫిఫ్టీ పాయింట్స్ డౌన్ అయింది. అలాగే ఇవాళ ఏషియన్ మార్కెట్స్ కూడా డౌన్లో ఉన్నాయి. మెయిన్గా నిక్కీ డౌన్ ఉంది, అలాగే హ్యాంగ్సెంగ్ డౌన్ ఉంది. సో ఇండియన్ మార్కెట్స్ కూడా కొంచెం ఈ గ్లోబల్ మార్కెట్స్తో పాటు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అదిగాక లాస్ట్ ఎయిట్ నైన్ సెషన్స్ నుంచి పాజిటివ్గా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఇవాళ కూడా రేంజ్ కొంచెం రేంజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇవాళ గురువారం కాబట్టి ఎక్స్పైరీ ఉంది, మొత్తం కాంట్రాక్ట్స్ ఎక్స్పైరీ కాబట్టి అది కూడా కొంచెం రోల్ ఓవర్స్ ప్రెషర్ అదంతా ఉంటుంది కాబట్టి మిక్స్డ్గా ఉండే అవకాశాలు ఉన్నాయండి.
ఓకే, ఇక నిఫ్టీ వాటి మూమెంట్స్ అంతా ఎట్లా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి వాటి గురించి
లెవెల్స్ అలాగే నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లెవెల్స్ చూసుకుంటే ఇప్పుడు నిఫ్టీ వచ్చి స్పాట్ వచ్చి twenty five thousand fifty two ఆ రేంజ్లో ఉంది. ఇది కూడా సేమ్ ఒక హండ్రెడ్ పాయింట్స్ గ్యాప్ డౌన్లో వచ్చే అవకాశాలు ఉంటే కొంచెం రేంజ్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో సపోర్ట్ ఉంది. అలాగే ట్వంటీ ఫైవ్ వన్ హండ్రెడ్ ఆ రేంజ్లో రెసిస్టెన్స్ ఉంది. కొంచెం మైల్డ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మార్నింగ్ డౌన్ అయినా మళ్ళీ కొంచెం రికవరీ మళ్ళీ వచ్చే రేంజ్ రేంజ్ టు నెగిటివ్లోనే ఉంది. కాబట్టి ఇప్పుడు higher side twenty five thousand one hundred ఆ రేంజ్లో వస్తే సెల్లింగ్ సైడ్కి వెళ్ళాలి. అలాగే twenty five nine hundred nine fifty రేంజ్లో వస్తే బయింగ్ సైడ్కి రండి, ఒక రేంజ్లో ఉండే అవకాశం.
okay,
అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా fifty one thousand three hundred four hundred major resistance, అక్కడ సెల్లింగ్ చేయండి. అలాగే ఫిఫ్టీ వన్ థౌజండ్ దగ్గర బయింగ్ చేయండి. అంటే ఈ త్రీ ఫోర్ హండ్రెడ్ గ్యాప్లో ఇవాళ మూవ్మెంట్ ఉంటుంది. సో ఈ రెండు
so coming to stock recommendation sir, వాటి గురించి మాట్లాడుకుందాం.
ఎస్ సార్. స్టాక్ మార్కెట్ రికమెండేషన్లో ఏంటంటే ఇది ఇండస్ఇండ్ బ్యాంకు ప్రజెంట్ మంచి అప్ డౌన్ పాజిటివ్గా వస్తుంది. ఇది అంతకుముందు సిక్స్టీన్ ఫిఫ్టీ దాకా వెళ్ళింది నైన్టీన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. అక్కడి నుంచి ఫాల్ అయ్యి ఇప్పుడు థర్టీన్ ఫిఫ్టీ దాకా లో లెవెల్ వచ్చి ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్ దగ్గర ప్రజెంట్ మూవ్మెంట్ ఉంది. సో వీక్లీ చార్ట్స్ కూడా పాజిటివ్ వచ్చాయండి, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది. సో అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఈ బయింగ్ చేసుకోవచ్చు. టార్గెట్స్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫోర్టీన్ సెవెంటీ దాకా వస్తాయండి. ఆ తర్వాత వచ్చి శ్రీరామ్ ఫైనాన్స్, ఇది కంటిన్యూగా అప్ ట్రెండ్ బ్రేక్ అవుతుంది. ఫైనాన్స్ కంపెనీస్ బాగున్నాయి. శ్రీరామ్ ఫైనాన్స్ ఇప్పుడు కంటిన్యూగా ట్రెండ్ పాజిటివ్ ఉంది. సో ఇప్పుడు present three thousand two hundred ఆ రేంజ్లో ఉంది. ఇక్కడ ఇది డబల్ టైం ఎంట్రీ చేసుకోండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ దగ్గర ఇప్పుడు ఫస్ట్ కొంత ఇన్వెస్ట్ చేయండి. అలాగే త్రీ వన్ ఫైవ్ జీరో ఆ రేంజ్లో కూడా మళ్ళీ రీఇన్వెస్ట్ చేయండి. స్టాప్ లాస్ హండ్రెడ్ పాయింట్స్ అనమాట. టార్గెట్ వచ్చి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీ దాకా టార్గెట్స్ ఉంటాయి. ఇది ఇంట్రాడే చేయొచ్చు లేదా ఇన్వెస్ట్మెంట్ హారిజన్లో కూడా చేయొచ్చు. అలాగే బజాజ్ ఫైనాన్స్ ఇది కూడా మంచి పాజిటివ్గా వచ్చింది. ఇది మొన్న మనందరికీ తెలిసింది, ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. ఇప్పుడు సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఇప్పుడు ప్రెజెంట్ ఉంది. లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా పాజిటివ్ ఉంది. ఇది ఇప్పుడు సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Seven thousand first seven thousand one hundred దాకా కూడా వస్తుంది. అలాగే six eight hundred points stop loss పెట్టుకోండి ఇది ఇంట్రా ఇంట్రాడే కింద. తర్వాత ఫార్మా కంపెనీలో దివీస్ ల్యాబ్ నిన్న అవుట్ పర్ఫామ్ చేసింది. అది ఇవాళ కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ప్రజెంట్ ఉంది. సో అరౌండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో బయింగ్ చేయండి. Five thousand one hundred one fifty దాకా టార్గెట్స్ ఉంటాయి. స్టాప్ లాస్ ఒక హండ్రెడ్ పాయింట్స్ పెట్టుకోండి, ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ అలా స్టాప్ లాస్ పెట్టుకోండి. సో ఈ నాలుగు వాళ్ళ రికమెండేషన్స్ అండి.
ఓకే, అఫ్ కోర్స్ అంటే మీకు రికమెండేషన్స్ అనేవి ఇస్తాము. ఆ లిస్ట్ చూసి మీరు మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని మీకు ఒక అవగాహన ఉంటే కరెక్ట్ ప్లాట్ఫామ్ మీద మీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఈ రికమెండేషన్స్ ఇవ్వడము.
క్రాస్ చెక్. అవునండి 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 అవును
అండ్ మీకు పర్సనల్ అడ్వైజర్ ఉన్నా కూడా ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకుంటే బెటర్.
చెక్ చేసుకోండి, బెటర్.
ఇది ఒక లిస్ట్ ఉందనుకోండి, దాన్ని ఈజీగా చెక్ చేసుకునేటువంటి వీలుంటుంది అన్న ఉద్దేశంతోనే మనం ఈ రికమెండేషన్స్ ఇస్తున్నాం, గుర్తుపెట్టుకోండి.
అవునండి అవునండి అదే ఇది నా కేవలం వ్యక్తిగతమైన అభిప్రాయమే. మీరు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని డిసైడ్ చేసుకోండి, చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అది.
ఆలోచించి దానికి అవగాహన అనేది చాలా ముఖ్యం. Sir, coming to investments, sir invest ఎలా చేయాలి, ఎంత చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అన్న దాంతో మనం స్టార్ట్ చేద్దాం.
Okay, స్టార్ట్ చేద్దాం. అలాగే అండి. ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఏంటంటే స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించాలి అంటే లాంగ్ టర్మ్ వెల్త్ క్రియేషన్లోనే వస్తాయండి. సో బేసిక్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లోనే మనీ ఉంది. అయితే యాక్చువల్గా ప్రొఫెషనల్ ఇన్వెస్ట్మెంట్ వేరే ఉంది, రీటైల్ పీపుల్లో చేసే ఇన్వెస్ట్మెంట్ వేరే ఉంది. అంటే రీటైల్ పీపుల్ ఎలా చేస్తామంటే ఇన్వెస్ట్మెంట్ మనం షార్ట్ టర్మ్ కనుక్కొని అది కనుక ప్రాఫిట్ రాకపోతే లాస్లో ఉంటే దాన్ని మనం ఇన్వెస్ట్మెంట్ అనుకుంటాం. ఇప్పుడు జస్ట్ లైక్ ఎగ్జాంపుల్ నిన్న మనకు ఒక కాలర్ చెప్పారు, ఇప్పుడు డిఫెన్స్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసాము అవి లాస్ అయినాయని. అది యాక్చువల్గా ఏమనుకుంటామంటే అలాంటిది ఇన్వెస్ట్మెంట్ కాదు. అంటే ఇప్పుడు మనం హైలో కొని వాల్యుయేషన్స్ హైలో కొని లాస్లో ఉన్న ఏది కూడా ఇన్వెస్ట్మెంట్ కింద కాదు. అంటే మనం వాంటెడ్గా ఒక కంపెనీని ఐడెంటిఫై చేసి దాన్ని అర్థం చేసుకొని దానిలో ప్రాపర్ నాలెడ్జ్ పెంచుకొని ఒక టైం హారిజన్ని క్లారిటీగా తీసుకొని మనం ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దీనిలో ఉంటే ఎంత వెల్త్ క్రియేట్ అవుతుంది అనేది ఒక క్లియర్ క్యాల్కులేషన్ చేసుకొని ఇన్వెస్ట్ చేసేదాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటాం. అంతేగాని మనం అంటే షార్ట్ టర్మ్ ట్రేడ్ని మైనస్ అయింది కాబట్టి లాస్ ఉంది కాబట్టి దాన్ని ఇన్వెస్ట్మెంట్ కింద కన్సిడర్ చేస్తే దాన్ని కాదు. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసే ముందే మనం ముందే ఆలోచించుకోవాలి, ఈ కంపెనీలో పొటెన్షియల్ ఎంత ఉంది, లాస్ట్ టెన్ ఇయర్స్ దీని పరిస్థితి ఏంటి, సేల్స్ ఎలా ఉన్నాయి, వాల్యూమ్స్ ఎలా ఉన్నాయి, అలాగే ఈ యొక్క టె టెక్నికల్గా ఎలా ఉంది, చార్ట్స్ ఎలా ఉన్నాయి, రేట్ ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచించుకొని జస్ట్ లైక్ మనం ఒక ల్యాండ్ కొనేటప్పుడు ఎలా ఆలోచిస్తామో అలా అలాంటి ఆలోచనే ఉండి ఓకే ఇది మన ఫ్రీ అమౌంట్ మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలి.
ఆలోచిస్తాం ఓకే ఓకే సార్ సార్ మీతో మాట్లాడడానికి కాలర్ ఉన్నారు, వెంకట్ గారు హైదరాబాద్ నుంచి.
అంతేగాని మన యొక్క ఓకే.
వెంకట్ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
సార్తో మాట్లాడండి.
సార్ భాను గారు, good morning sir.
Good morning sir. Good morning.
మీ ఎనాలిసిస్ అది చాలా బాగుంది sir.
Thank you sir. Thank you.
Okay, hello.
Venkat గారు, స్టాక్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
చెప్పండి సార్.
అవునండి, ఇప్పుడు సారు సారు కొన్ని సజెషన్స్ ఇస్తున్నారు కదండి, అవి నా దగ్గర ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ ఉందండి.
చెప్పండి సార్తో చెప్పండి.
అది ఎంతవరకు కొనుగోలు చేయాలి ఏంటి ఒకసారి?
మంచి క్వశ్చన్ అడిగారు సార్, నిజంగా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్, ఇప్పుడు నేను కాల్స్ చెప్తున్నాను లేకపోతే ఎవరైనా చెప్తున్నారు, ఎంత పెట్టుకోవాలి అంటే మీరేం చేయాలంటే సార్, ఒక త్రీ పార్ట్స్ కానీ ఫోర్ పార్ట్స్ కానీ చేయండి మీ యొక్క క్యాపిటల్ని. So first equal amounts invest చేయండి, ఒక ఫోర్ పార్ట్స్ చేసుకోండి. So one and half lakh లేదా one point five two five lakhs, మీకు ఫైవ్ ల్యాక్స్ అన్నారు కాబట్టి ఇప్పుడు చెప్పిన వాటిలో వన్ అదే వన్ ల్యాక్ వన్ ల్యాక్ అలా ఇన్వెస్ట్ చేసుకోండి. చేసుకుంటే మీకు ఐడియల్గా ఉంటుంది. అంతేగాని ఇది చాలా మంచి క్వశ్చన్ సార్. మనం దీన్నే క్యాపిటల్ అలొకేషన్ అంటాం. అంటే ఇప్పుడు ఒక కంపెనీలోనేమో ఫైవ్ ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి, ఒక కంపెనీలో టూ ల్యాక్స్ పెట్టి, ఒక కంపెనీలో యాభై వేలు పెట్టి, ఇంకో రికమెండేషన్లో మీరు ముప్పై వేలు పెడితే అలా కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఇచ్చే రికమెండేషన్ కంప్లీట్ టెక్నికల్గా ఉంటుంది, అంటే ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. కాబట్టి మీరు ఎలా చేయాలంటే క్యాపిటల్ మేనేజ్మెంట్, దీన్నే మనీ మేనేజ్మెంట్ అంటాం. మీరు ఈ ఇచ్చే కాల్స్ని ఈక్వల్ ప్రొపోర్షన్లో పెట్టేయాలి. ఇప్పుడు మీరు okay one one lakh invest చేస్తున్నా ఫైవ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు నిన్న నేను ఒక నాలుగు చెప్పాను, ఇవాళ నాలుగు చెప్పాను, అన్నీ కొనలేము. కాబట్టి మనం ఈ ఏది చెప్పినా నేను మేము ఏది చెప్పినా అదే ప్రతి అడ్వైస్కి అదే బేసిస్ ఉంటాయి కాబట్టి దాని సక్సెస్ రేట్ అలాగే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు చెప్పినవన్నీ కొనలేను, నేను కూడా కొనలేను, బట్ మీ క్యాపిటల్ని వన్ వన్ ల్యాక్ చొప్పున అలా పెట్టుకుంటూ వెళ్ళారనుకోండి, టార్గెట్ స్టాప్ లాస్ ఉంటాయి కాబట్టి మీకు సక్సెస్ క్లారిటీగా ఉంటుంది అనమాట.
Okay sir, next caller Manohar గారు ఉన్నారు. మనోహర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir madam good morning madam.
Good morning అండి. సార్ మాట్లాడండి.
Okay అండి. ఓకే సార్. సార్ నేను Tech Solution three thousand stocks thirty ఫైవ్లో బై చేశాను సార్. సో ప్రజెంట్ లాస్ట్లో ఉన్నాయి కొంచెం.
ఒకసారి మళ్ళీ చెప్పండి sir company.
Sir Tech T A K Tech Solution
Take Solution, okay.
sir. Tech Solution అలాగే
ఉంది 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 నైన్టీన్ రూపీస్ ప్రెజెంట్ ఉంది.
సార్ నైన్టీన్ రూపీస్లో బై ట్రేడ్ అవుతుంది. నేను థర్టీ ఫైవ్లో బై చేశాను
థర్టీ ఫైవ్ అది దాదాపు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫాల్ అయింది.
సార్.
టూ థౌజండ్ ఎయిటీన్లో టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
సో మంచి క్వశ్చన్ సార్ ఇది.
అది
మీ అందరికీ ఏంటంటే ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసే ముందు మనం ఒకటే పాయింట్ మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా రికమెండేషన్ ఇచ్చినప్పుడు ఇలాంటి పెన్నీ స్టాక్స్ వాటిల్లో మనకి ఫ్రీ అమౌంటే పెట్టుకోండి సార్. అంటే మన క్యాపిటల్ పెట్టకూడదు. ఇప్పుడు వేరే ఏదైనా ట్రేడ్లో ఒక మనీ వచ్చింది అనుకోండి, ఫ్రంట్ లైన్ స్టాక్స్లో మనం షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడ్ కానీ చేస్తే ఆ వచ్చే అమౌంట్ని ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయండి. అంతేగాని డైరెక్ట్ మన క్యాపిటల్ పెట్టకూడదు. లేదు క్యాపిటల్ పెడదామని అనుకున్నారనుకోండి, ఓన్లీ టెన్ పర్సెంట్ మీ క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయండి వీటిల్లో. ఎందుకంటే ఇవి వీటి పర్ఫార్మెన్స్ ఏంటంటే ఒక మెజర్ చేయలేం. అంటే ఒక్కొక్కసారి పెన్నీ స్టాక్స్ అవుట్ పర్ఫామ్ అవుతాయి, కానీ ఆ ఛాన్సెస్ టెన్ పర్సెంటే ఉంటాయి. అంటే ఎయిటీ పర్సెంట్ తీసుకుంటే పెన్నీ స్టాక్స్ అలాగే ఉంటాయి అన్నమాట. ఒక ట్వంటీ పర్సెంట్ అవుట్ పర్ఫామ్ చేస్తాయి. కాబట్టి మనం ఇన్వెస్ట్ చేయాలి, నేను కాదంటలేదు, ట్రైల్ వేసుకోవాలి, కానీ టోటల్ మన క్యాపిటల్ ఎక్కువ పెట్టుకోకూడదు. అంటే ఓన్లీ ఫ్రీ అమౌంట్ మాత్రమే మనం పెట్టుకోవటం వల్ల ఇప్పుడు రేపొద్దున ఇది తగ్గినా మనకి టెన్షన్ ఉండదు.
ఓకే
సో ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే ఇది డౌన్ ట్రెండే కనబడుతుంది. మంత్లీ చార్ట్ కూడా డౌన్ ట్రెండే ఉంది. ఇంకా ఇది లాస్ట్లో లెవెల్ వచ్చి పద్నాలుగు రూపాయలు మొన్న రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వచ్చింది. ఇక ఆ లెవెల్కి వచ్చినా ఆశ్చర్యం లేదు, మళ్ళీ అక్కడి నుంచి సపోర్ట్ తీసుకోవాలి. ఇది మొన్న హై వచ్చి థర్టీ ఫైవ్, మీరు మంచి హైలో కొన్నారు సార్, ఏప్రిల్లో అదే ఫిబ్రవరిలో కొన్నట్టున్నారు, థర్టీ ఫైవ్ హైలో కొన్నారు. సో అక్కడి నుంచి డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది, ఒక స్పైక్ వచ్చింది. సో కొంచెం వెయిట్ అండ్ వాచ్ సార్ ఇది.
okay sir, next caller Ramarao గారు రాజమండ్రి నుంచి. రామారావు గారు, good morning.
Sir madam good morning
మాట్లాడండి సార్.
సార్. నమస్తే అండి.
నమస్తే సార్. నమస్తే.
ఏమండి, ఏసీసీ షేర్లు ఒక యాభై ఉన్నాయండి.
ఏసీసీ అండి.
అలాగే ఆస్ట్రాలు ఒక యాభై ఉన్నాయండి. నేను ఏసీసీ రెండు వేల మూడు వందల ముప్పై రూపాయలు కొన్నాను సార్. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. ఇంకా నేను యాడ్ ఇంకా దాన్ని యాడ్ చేసుకుని చేసుకోవచ్చా సార్? అది ఏంటి ఒకసారి తెలుసుకుందామనండి. అలాగే ఆస్ట్రాల గురించి కూడా అది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు పది లక్షలు కొన్నాను సార్. అవి కూడా అవి ఒక యాభై ఉన్నాయి.
అవునండి, ఏసీసీ అయితే ఇక్కడ కొంచెం సపోర్టు కనపడుతుంది సార్, తీసుకోవచ్చు. ఏసీసీ బాగానే ఉంది, ఇక్కడ ఆల్రెడీ తగ్గింది కాబట్టి ఫ్రంట్ లైన్ కంపెనీ మనకేమి ప్రజెంట్ ఇక్కడ ర్యాలీలో ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తుంది. సో యాస్ట్రాల్ ఏంటంటే యాస్ట్రాల్ కూడా తగ్గింది. యాస్ట్రాల్ కూడా మీరు రెండు వేల నాలుగు వందల నుంచి ఇప్పుడు తగ్గింది సార్. నైన్టీన్ హండ్రెడ్లో లెవెల్ వచ్చి ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంది. ఇక్కడ చా వీక్లీ చార్ట్ పాజిటివ్ అవుతుంది. సో ఇక్కడ కొంత రీఇన్వెస్ట్ చేయండి. అయితే ఈ స్టాప్ లాస్ కంపల్సరీ మెయింటైన్ చేయండి. ఎయిటీన్ ఎయిటీన్ ఎయిటీ స్టాప్ లాస్ లేదా eighteen maximum eighteen sixty stop loss maintain చేయండి. ఎందుకంటే అది బ్రేక్ అయిందంటే ఇంకా కిందకి వెళ్తుంది. సో ఇక్కడ రివర్సల్ ఉంది. అంటే ఇప్పుడు స్టాప్ లాస్ ఇంపార్టెంట్ ఏంటంటే అనవసరంగా మనీ బ్లాక్ అవుద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఎగ్జిట్ కాలేదనుకోండి ఇంకా కిందకి వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే చార్ట్ ప్రకారం రివర్సల్ ఉంది. ఇది next two thousand one hundred two thousand two hundred దాకా ఛాన్సెస్ ఉంది. సో ప్రజెంట్ యూటర్న్ తీసుకుంది, but careful about the stop loss.
Okay సరే, ఇక ఇన్వెస్ట్మెంట్లో ఎటువంటి స్ట్రాటజీస్తో ముందుకెళ్ళాలి?
ఇన్వెస్ట్మెంట్ ఇదే సార్. ఇప్పుడు సార్ అన్నట్టు మేము ఈ స్టాప్ లాస్లు పెట్టలేము, ఈ రెగ్యులర్గా డైలీ చూడలేము. మేము ఇక మా దగ్గర ఒక అమౌంట్ ఉంది, ఇది ఒక లాంగ్ టర్మ్ పాయింట్లో ఫ్రీ అమౌంట్ అన్న వాళ్ళందరికీ కూడా ఇన్వెస్ట్మెంట్ వెల్త్ క్రియేట్ అవుతుంది. అయితే ఆ కంపెనీ చాలా ఇంపార్టెంట్. మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తామో, ఏదైతే కంపెనీ అంటే ఆ కంపెనీ మనల్ని పైకి తీసుకెళ్ళాలి. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తే మీరు మనం చూసే ఉంటాం, last three years back I C I C I bank వచ్చి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. ఇవాళ అది థౌజండ్ రూపీస్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అలా వచ్చింది ఐసిఐసిఐ బ్యాంక్. ఇప్పుడు ఇదే ఫోర్కాస్ట్లో చూసుకుంటే ఈ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ ఇప్పుడు నేను చెప్పింది ఎస్బీఐ కానీ వీటిలో ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ ఆర్జిన్లో తీసుకుంటే మళ్ళీ త్రీ టైమ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పోనీ ఫోర్ ఇయర్స్ తీసుకున్నా ఇప్పుడు ఈ బ్యాంక్స్, ఇప్పుడు I C I C I bank already twenty years నుంచి మనకి ఉంది ప్రూవ్డ్. అంటే ఇప్పుడు last twenty twenty five years నుంచి ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు next ten years fifteen years నిలబడగలరు. ఎందుకంటే మనకి టూ థౌజండ్ ఎయిట్లో ఈ sub prime effect, banking Lehman Brother effect ఇవన్నీ కూడా ఫేస్ చేసి నిలబడిన కంపెనీలు కాబట్టి ఇప్పుడు ఇలా ఒక ఫోర్కాస్ట్లో ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను, అంతేగాని మీరు కూడా ఆలోచించిన ఒక ఎగ్జాంపుల్. నేను ఏమనుకున్నా అంటే ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, మనకి ఒక ఒక వన్ సిఆర్ మనకు ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లో రావాలి అనుకుంటే ఇప్పుడు ఒక త్రీ థౌ ఇప్పుడు ప్రజెంట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది.
ఓకే
ఒక త్రీ థౌజండ్ క్వాంటిటీస్ కనుక మనం అక్యుములేట్ చేయగలిగితే ఒక అది త్రీ పాయింట్ త్రీ టైమ్స్ అయినప్పుడు మనకు ఒక వన్ సిఆర్ అవుతుంది.
ఓకే
అంటే ఈ మాట మేము last four years five years చెప్పేంత అవగాహన ధైర్యంగా లేదు, కానీ వాళ్ళు చాలా ధైర్యంగా చెప్తున్నాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము చూసాం కాబట్టి ఇండియన్ రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా ఒక కోటి రూపాయలు సంపాదించడం అనేది పాసిబుల్ ఉంది వాళ్ళు ఉన్న కంపెనీస్లో.
ఓకే ఓకే ముందుకెళ్ళొచ్చు అంటారు.
మీరు చాలా ధైర్యంగా చాలా స్ట్రాంగ్గా మేము చెప్తున్నాం ముందుకెళ్ళచ్చు.
ఓకే,
అయితే ఆ ఫండమెంటల్గా చాలా స్ట్రాంగ్ కంపెనీస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో అలాంటి ఇప్పుడు టాటా మోటార్స్ ఉంది, లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ మీరు చూడండి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి ఇవాళ థౌజండ్ దాకా వచ్చింది.
నెక్స్ట్ టూ థౌసండ్కి కూడా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు మీరు.
సో ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆర్జన్లో అంటే ఇప్పుడు నేను ఈ డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఒక స్టాక్ కొని అది లాస్ అయింది కాబట్టి నేను ఇన్వెస్ట్మెంట్ అంటే దాన్ని ఇన్వెస్ట్మెంట్ అనరు.
ఓకే
నేను ఒక అనలైజేషన్లో ఈ కంపెనీలో పొటెన్షియల్ ఉంది, దీనిలో ఒక four five years last ten years దాని డేటా చూసుకొని దాని యొక్క పొటెన్షియల్, దాని యొక్క సేల్స్, దాని గ్రోత్ చూసుకొని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ చేసుకొని సిన్సియర్గా మనం ఫ్రీ అమౌంట్ని హోల్డ్ చేసుకొని ఈలోపు ఎన్నో క్రాషెస్ వస్తుంటాయి, అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి స్టాక్ మార్కెట్లో, అవన్నీ కూడా తట్టుకొని ఆ యొక్క సంకల్పం మీద నిలబడాలి.
ఓకే సార్, కాలర్ ఉన్నారు మీతో మాట్లాడేందుకు, శంకర్ గారు హైదరాబాద్ నుంచి.
ఓకే,
శంకర్ గారు, శంకర్ గారు good morning. Maybe call drop అయినట్టుంది సార్. వెంకట్ గారు ఉన్నారు హైదరాబాద్ నుంచే. వెంకట్ గారు.
Hello, good morning. S M S pharma continue చేస్తుంది, ఫార్టీ ఉంది.
ఏదంటే
S M S pharma pharma S M S
S M S pharma అండి, S M S. okay,
continue చేస్తుంది, ఫార్టీ ఉందండి.
ఫార్టీ ఉందా సార్? నాకు త్రీ ఫార్టీ కనపడుతుంది. మళ్ళీ ఒకసారి ఒకసారి చెప్పండి.
ఫోర్ జీరో స్టాక్స్ ఉన్నాయండి, four zero forty stocks phone చేయించండి.
Forty sir?
Continue
Four forty sir?
Four zero forty stocks అండి ఎస్ఎంఎస్ ఫార్మాసిటికల్.
అవును, ఎస్ఎంఎస్ ఫార్మా వచ్చి త్రీ ఫార్టీ టూ ఉంది కదా సార్, అదే కదా ప్రజెంట్ రేట్ ఉంది,
ఫార్టీ ఉందండి.
అవునండి, అవును.
అదేనా? ఓకే ఓకే, ఫార్మా అయితే ఇప్పుడు ప్రజెంట్ అందుకుంది సార్ ఇది. సో ఇది కొంచెం కంటిన్యూ చేయండి, ప్రాబ్లం లేదు. సో చార్ట్స్ కొంచెం పాజిటివ్గా చూపిస్తున్నాయి, ఫార్మా స్టాక్స్ లీడ్ అవుతున్నాయి ఇప్పుడు. సో వీక్లీ చార్ట్స్ కూడా బాగుంది, మంత్లీ చార్ట్ కూడా చాలా బాగుంది, ఇది బాగా పెరుగుతుంది, పాజిటివ్గానే ఉంది.
ఓకే సార్, నెక్స్ట్ శంకర్ గారు హైదరాబాద్ నుంచి. శంకర్ గారు
Madam, good good morning madam.
Good morning అండి.
మీకు సార్కి వెరీ గుడ్ మార్నింగ్ మేడం. నేను రెండు తెలుసుకున్నా. ఒకటి I F C I and South India Bank రెండు బై చేసిన లాంగ్ టైం కోసం. సార్ని అడగాలి తెలిసి సార్, ఎట్లా అంటే బాగుంటుంది సార్ ఇది?
సౌత్ ఇండియా బ్యాంకు ఒక నిమిషం,
South India Bank and I F C I.
South India Bank ఇంకోటి ఏంటి sir?
I F C I
I F C, okay
IndusInd Finance.
అవునండి, ఐఎఫ్సి వచ్చి seventy five rupees seventy six rupees ఉంది.
అవును సార్.
ఐఎఫ్సి మొన్న నైంటీ దాకా వెళ్ళింది సార్, అక్కడి నుంచి ఫాల్ అయింది. ఐఎఫ్సి బాగానే ఉంది సార్ ఇది. సో ఇది ఐఎఫ్సి అంటే స్లో స్లో మూవింగ్ కంపెనీస్ ఇవి, ఇమీడియట్గా రావు కానీ బట్ ఇన్వెస్ట్మెంట్కి బాగానే ఉంటాయి ఇవి. అలాగే సౌత్ ఇండియా వచ్చి మనకి డివిడెండ్స్ అవి బాగానే ఇస్తున్నాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంది ఇది. ఇది కూడా మొన్న థర్టీ ఎయిట్ దాకా వెళ్ళింది. సో మళ్ళీ రివర్సల్ అవుతాయి, అంటే ఇప్పుడు చిన్న బ్యాంకింగ్ కరెక్షన్ రావడం వల్ల కొంచెం కిందకి వెళ్ళింది, కానీ ఇది కూడా మంచి మూమెంట్ ఉంది. సో ఇది మొన్న లీస్ట్ ట్వంటీ త్రీ దాకా వచ్చింది, ఇక్కడ మళ్ళీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ అలా ఉంది. సో ఇది లాస్ట్ టైం ఈ థర్టీ ఫైవ్ దాకా మళ్ళీ ఛాన్స్ ఉందండి, బై చేసుకోవచ్చు మీరు.
సార్, అంటే ఇందులో పెట్టినప్పుడు ముఖ్యంగా లాంగ్ టర్మ్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించండి. అంటే అవగాహన ఎక్కువగా ఉంటేనే మనం షార్ట్ టర్మ్ వెళ్తే కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ మామూలుగా అయితే సజెషన్ తీసుకొని చేసేటట్టయితే లాంగ్ టర్మ్ అంటున్నారు.
అవును,
ఒకసారి కాలర్తో మాట్లాడిన తర్వాత నా క్వశ్చన్ కంప్లీట్ చేస్తాను.
అలాగే
శివాని శివాని కొవ్వూరు నుంచి ఉన్నారండి. శివాని గారు good morning. Subani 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 good morning అండి.
Yes
చెప్పండి సార్.
సార్, టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా మాట్లాడరా ప్లీజ్.
సార్, నాకు ఎల్ఐ అలాగే అలాగే
సార్తో మాట్లాడండి.
సార్.
సార్ చెప్పండి సార్.
నాది ఎల్ఐసి ఎల్ఐసి తీసుకుంటున్నానండి, తీసుకోమంటారా ఇంకా లేదని అడుగుదామని.
ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అంటే ఎల్ఐసి ఇండియానా?
ఎల్ఐసి షేర్ అండి.
అదే సిక్స్ సెవెంటీ రూపీస్ ఉంది అదే కదా
అవును సార్, అవును సార్, అవును సార్.
ఎల్ఐసి. ఇది మొన్న ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయిందండి, సిక్స్ సెవెంటీ ఇప్పుడు ఉంది. సో ఇది బై చేయొచ్చు, ప్రా ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. సో ఎల్ఐసి కాకపోతే ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ ఆరిజిన్ లాగా తీసుకోవాలి, త్రీ ఫోర్ మంత్స్ అలా పడుతుంది, స్లోగా వెళ్తుంది ఎల్ఐసి అనేది. అంటే మీరు వేరే కంపెనీలు ఏమో రోజు ఫా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంటే ఇది మాత్రం చాలా స్లోగా ఉంటుంది. సో ఇన్వెస్ట్ చేసే ముందే ముందు అది ప్రిపేర్ అవ్వండి, రెండు మూడు నెలలు అది ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్కి వస్తుంది అది.
సార్ కాలర్ సంపత్ గారు ఉన్నారు. సంపత్ గారు గుడ్ మార్నింగ్.
నమస్కారం అండి, సంపత్ సంపత్ కుమార్ అత్యారి హైదరాబాద్ నుంచి.
నమస్తే సార్.
నేను అవాంటెల్ తీసుకున్నానండి, అవాంటెల్ కంపెనీ. సో ఐదు వందల షేర్లు ఉన్నాయి. ఎలా దాన్ని అదొకటి.
ఒకసారి
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎం ఎంఓఎం అని ఉందండి.
స్పెల్లింగ్ చెప్పండి సార్, ఎల్ఎన్టెల్ స్పెల్లింగ్ చెప్పండి. ఎల్ఎన్టెల్ స్పెల్లింగ్
కంపెనీ నేమ్ చెప్పారా అండి సంపత్ గారు? సంపత్ గారు
లేదా ఒకసారి నాకు వాట్సాప్ వాట్సాప్ చేయమని చెప్పండి సార్ నాకు.
సిగ్నల్ ఇష్యూ ఉందండి. ఓకే సార్, అంటే లాంగ్ టర్మ్కి సంబంధించి అసలు వెల్త్ ఎలా క్రియేట్ చేయాలి, ముఖ్యంగా లాంగ్ టర్మ్ అంటే ఎంతవరకు మనం పర్టికులర్ పీరియడ్ అనేది పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది అనేది.
పీరియడ్ అనే కన్నా ఇప్పుడు ఇలాంటి ఫ్రంట్ లైన్ స్టాక్స్లో మనం టార్గెట్ మనీ పెట్టుకోవాలండి.
ఓకే
ఎందుకంటే అవి ఎటు ఉంటాయి, మనం ఉన్న లేకపోతే నా కంపెనీలో ఉంటాయి. ఇప్పుడు ఎల్ఎన్టీ ఉంది, లేకపోతే హిందుస్థాన్ యూనిలీవర్ ఉంది, అలాగే ఎస్బీఐ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక ఇప్పుడు స్ట్రాటజీ ఎలా ప్లాన్ చేయాలంటే, నేను లాస్ అయినా ఇప్పుడు నా డబ్బులు నేను వేరే కంపెనీ ఇన్వెస్ట్ చేసి అవి లాస్ అయ్యాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అనేది అనకూడదు. మనం క్లియర్గా ఇన్వెస్ట్మెంట్ ఇది, సో దీని టార్గెట్ ఇది, దీని ఆరిజిన్ ఇది. ఇప్పుడు మీకు ఇంకా రీసెంట్ ఎగ్జాంపుల్ తక్కువ అమౌంట్లో ఇప్పుడు ఓలా మొబిలిటీ వచ్చింది, హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్లో ఉంది ఒక ఫ్రీ అమౌంట్. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్లో అది లాంచ్ అయింది.
సో ఎలక్ట్రికల్ వెహికల్స్లో అది లాంచ్ అయింది. సో ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ ఇయర్స్ ఆరిజిన్లో మనం ఒకసారి ఆలోచించి, ఓకే ఇది కనీసం ఒక five hundred six hundred rupees chances ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ ఇండియా మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్స్కి వెళ్తుంది కాబట్టి ఇప్పుడు మిగతా ఎంత కాంపిటీషన్ ఉన్నా కూడా దీనికి కూడా కొంత పెనిట్రేషన్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రీ అమౌంట్, ఓకే ఈ అమౌంట్ నాకు ఇబ్బంది లేదు అనే అమౌంట్ దానిలో ఇన్వెస్ట్ చేసి అది ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వచ్చేదాకా వెయిట్ చేసి ఇది నా టార్గెట్ అంటే అది ఎంతైనా వెళ్ళొచ్చు, బట్ నేను ఎంత రావాలి, నాకు ఎంత అబిలిటీ ఉండాలి అనేది మనం ప్లాన్ చేసుకుని
అంటే టైం పీరియడ్ కాకుండా మనం ఎంత మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం,
ఎక్స్పెక్టెడ్ మనీ రిటర్న్స్ పెట్టుకుంటే, ఎందుకంటే ఆ కంపెనీలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మనం ఒక డెస్టినేషన్ లాగా ఒక బస్సు ఎక్కాము, మన రూట్ మన జర్నీ వరకు మనం వెళ్ళి బస్సు దిగిపోతాం. అలా ఇప్పుడు నేను ఎంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఇండియన్ మార్కెట్కి ఇవాళ ఆ పొటెన్షియల్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎటు కంటిన్యూగా అప్ ట్రెండ్ పర్ఫార్మెన్స్ అవుతుంది. ఇవాళ మనం చూసినవన్నీ కూడా ఇంకా ఇంకా ముందుకు వెళ్తాయి and number of people involve అవుతారు. సో ఆల్ గ్లోబల్ ఎకానమీ అంతా కూడా ఇండియాకి షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఈ పాయింట్లో మనము ట్రేడింగ్ ఎంత ఇంపార్టెంటో at the same time investment in right companies కూడా ఇంపార్టెంట్. మధ్యలో ఈ క్రాషెస్, ఈ డిప్స్ ఇవన్నీ వస్తుంటాయి, వాటన్నిటిని కూడా మనం పేషెన్స్గా తట్టుకోగలగాలి. బట్ అన్నీ కూడా ఓవర్ పీరియడ్ డిస్కౌంట్ అయిపోయి మనకు కావాల్సిన అమౌంట్ ఇది నా అమౌంట్ అని మనం ఫిక్స్ చేసుకొని, ఇప్పుడు మనం ఒక ల్యాండ్ ఎలా కొంటాం, ఒక రేట్ వచ్చినప్పుడు మనం అమ్మేస్తాం.
అవును, ఎస్,
అలాగే ఇది కూడా అలాగే ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇక ఇవాళ కంపెనీస్ అన్నీ కూడా మేనేజ్మెంట్ బాగుంటుంది, రన్నింగ్ అవుతున్నాయి, ఒక డిసిప్లిన్ వేలో ఉన్నాయి. కాబట్టి ఈతే అయితే ఏంటంటే మనం చే తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనీ మేనేజ్మెంట్ చాలా క్లియర్గా ఉండాలి. మనకి అప్పులు చేసి పెట్టుకోవటం కానీ, అలాగే ఏదో వచ్చేస్తాయని ఆ కంపెనీని కనీసం మనం ఒక నాలుగైదు నిమిషాలు ఆ కంపెనీ గురించి మనకి ఒక చెప్పే ఐడియా ఉండాలి.
ఓకే,
అంటే నేను ఇంకా కరెక్ట్గా చెప్పేది ఏంటంటే ఒక అసెట్ ఎలా కొంటున్నామో, కొనేటప్పుడు ఎలా ఆలోచిస్తాం అన్నీ చూసుకుంటాం.
పూర్వపరాలన్నీ తెలుసుకుంటాం.
అలాగే ఇది కూడా తీసుకోమని కోరుతున్నాను.
Okay, thank you thank you so much sir. అంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ముఖ్యంగా ఏ అంటే ఎటువంటి అవగాహన లేకుండా ఎమోషన్తో అస్సలు వెళ్ళకండి అని చాలా క్లియర్గా మీరు చెప్తున్నారు.
అలాగే అవునండి,
అండ్ కొన్ని రికమెండ్ కూడా చేశారు, అవి కూడా పెట్టాల్సినటువంటి లేదు, దాని పట్ల మీకు అవగాహన ఉంటేనే పెట్టండి అనేటువంటిది కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు.
అవగాహన తెచ్చుకోండి. ఇప్పుడు ఎవరు అవును. Thank you అండి, thank you, thank you, నమస్తే.
Thank you thank you so much sir. Stocks పై మంచి అవగాహన కల్పించారు. ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.